Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి ఒక కొత్త టమోటా తోట ఇన్ఫర్మేషన్ అయితే మీకు ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నానండి. సో ఈ తోటకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ కూడా మీ అందరికీ షేర్ చేస్తున్నాను. సో ఓకే ఫ్రెండ్స్, ఈ సీడ్స్ వెరైటీ వచ్చేసి సాహిత్య అండి. అండ్ ఈ ఫ ఈ తోటకు వచ్చేసి సెవెంటీ ఫైవ్ డేస్ అయింది, డెబ్బై ఐదు రోజులు. ఇంకొక టెన్ డేస్ పడుతుందండి కటింగ్ పడడానికి. సో రీజన్ ఏమి అంటే కనుక అతి భారీ ఎండల కారణం చేత గ్రోతింగ్ తక్కువగా ఉండింది. ఈ మధ్య వర్షాల వలన కొంచెం మంచిగా గ్రోతింగ్ అనేది వస్తుందండి. అండ్ ఈ విలేజ్ నేమ్ వచ్చేసి రాయచెర్ల అండి. Village name Raicherla and Tirumani panchayat, Pavagada taluka అండి. సో ఇది వచ్చేసి కర్ణాటకకి సంబంధించినటువంటి టమోటో క్రాపు. అండ్ ఇంకొక టెన్ డేస్లో కటింగ్ అనేది పడుతుంది. అండ్ టమోటో క్రాప్ అయితే చాలా మంచిగానే వచ్చింది అని చెప్పొచ్చు. బట్ డేస్ అయితే ఎక్కువగా తీసుకుందండి, ఎందుకంటే ప్లాంటేషన్ గ్రోతింగ్ అనేది చాలా స్లోగా ఉండింది స్టార్టింగ్లో. అండ్ ఇప్పుడు ఇప్పుడు కొంచెం మంచిగా వస్తుంది అని చెప్తున్నారు. అండ్ మెయింటెనెన్స్ అయితే చాలా బాగుంది. అండ్ టమోటో క్రాప్ కూడా అంటే మంచిగా ఉంది అని చెప్పొచ్చు. సో ఓకే ఫ్రెండ్స్, ఇదండి ఇన్ఫర్మేషన్. ఇంకా మంచి ప్రైజెస్ అందాలని కోరుకుంటున్నాను. Thank you for watching this video.